చక్రంపేటలో సేవ చేస్తున్న దేవుని దాసురాలు మరి సహకారి పాస్టర్ మన మధ్యలో ఉన్నారు. దయాకీర్తి వచ్చి ప్రార్థనతో ప్రారంభిస్తారు. అందరూ కూడా ప్రార్థన.
కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి దినాన తండ్రి, మరి శారమ్మ మా మధ్యలుండి వెళ్ళిపోయి ఉండగా ప్రభువా, నీ సన్నిధికి.
మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము త్రొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్య.
లాలి క్రీస్తులా పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులా పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. మనిషిగా పుట్టినాడు మహాత్ముడైనా మరల మంటిలో కలవవలయురా.
వాడిపోతుంది నేస్తమా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలు నీవు తొడిగిన గాని, స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యం చేయక. స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని.
తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి
ప్రేమ కార్యాలెన్నో చేసి బాధపరచినను, చెడిన పాత్రనైన నన్ను చేరదీసినావు నీవు. చేయరాని కార్యములెన్నో చేసి.
ఉన్నాను, వేచినే ఉన్నాను, కాచుకొని ఉన్నాను, వేచినే ఉన్నాను. రవయ్యా యేసయ్య నా ఇంటికి, నీ రాకకైనే వేచియుంటిని. రవయ్యా యేసయ్య నా ఇంటికి, నీ రాకకైనే వేచియుంటిని. అందరూ కూడా చప్పట్లు కొడుతూ నామాన్ని మహింపరుద్దాం. యథార్థ హృదయముతో నడుచుకొందును, ఏ దుష్కార్యమును కనుల ఎదుట ఉంచుకొనను. యథా
సంరక్షకుడై ధైర్యము పంచావు. అవును తండ్రి, స్తోత్రం. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గము అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గము అన్న దేవా, నేనే జీవము పలికిన దేవా, నేనే జీవము.
పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు, ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన.
దేవుడే మరచునా? ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా?
చోటు నుండి మన మధ్యలోకి వచ్చారు. ఎంతో కాలము లోకకు తన భార్యకు చక్కటి వాక్యమును అందించి అభిషేకించి సేవలో వాళ్ళని ముందుకు పురుకొల్పిన గొప్ప దాసులు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుని దాసులు వాక్యం అందిస్తుండగా మనమేం ఎక్కడికి వెళ్ళకుండా చక్కగా దేవుని మాటలు వింటూ దేవునిలో బలపడదాం, దేవునిలో ఆదరణ పొందుకుందాం. హల్లెలూయా. ఈ సమయాన్ని డాక్టర్ అంజన్ బాబు గారికి వాక్యపరిచయం అప్పగిస్తున్నా.
సరే, సహాయకుడు ప్రభువే, ప్రభువే నా ప్రాణమును ఆదరించును. ఆదరణ లేక అల్లాడిపోతున్నా, అలమటిస్తున్నా, అగమ్య గోచరంగా ఉన్న నా ప్రాణాన్ని ఆదరించేది నా దేవుడే అన్నాడు. నిజంగా, ఎందుకంటే అది రాసినది భక్తుడు దావీదు. దావీదుకు భార్య దూరముగా ఉంది, బిడ్డలు దూరంగా ఉన్నారు, కుటుంబము దూరంగా ఉంది, అందరూ దూరం అయిపోయి అందరికీ దూరంగా, అన్నిటికీ దూరంగా ఒంటరిగా ఉండి ఓడిపోయిన వానిగా ఉండి ఓదార్చేవారు లేక అల్లాడిపోతూ అలమటించిపోతున్న సమయంలో ఒక మాట చెప్తున్నాడు. ఈ ఆదరణ లేని ప్రాణాన్ని, అలమటిస్తున్న ప్రాణాన్ని ప్రభువే ఆదరించును. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, దావీదుకు పరోక్షంగా, ప్రత్యక్షంగా కాదు, పరోక్షంగా భార్య, బిడ్డలు, కుటుంబం అన్నీ దూరమయ్యారు. పరోక్షంగా దూరమైనందుకే ఇంత ఆదరణ, ఓదార్పు అవసరమైతే, ప్రత్యక్షంగా శారమ్మ దూరమైనప్పుడు, శాశ్వతంగా శారీరకంగా దూరమైనప్పుడు ఇంకా.
ఆదరణ ప్రతిరోజు నీ వాక్యము చేత ఆదరించబడుతూ ముందుకు కొనసాగడానికి కృపదయచేయమని మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుకు మాట తెలియపరుస్తున్నాను. ఈ లోకంలో మనం జీవించే జీవితం అరవది, అధికమైతే డెబ్బై, ఇంకా బతికితే ఎనభై, ఇంకా జీవిస్తే మన జీవితాలు ఆయాసం. ఈ లోకం ఎవరికి శాశ్వతము కాదు. ఎన్ని అపార్ట్మెంట్లున్నా, ఎన్ని బంగ్లాలున్నా, ఎంత ఆస్తులున్నా ఏవి కూడా మనల్ని ఇక్కడ ఉంచవు. అన్నీ విడిచిపెట్టేసి మనం పోవాల్సిందే. మనకంటూ ఒక లోకం దేవుడు సిద్ధపరిచాడు, అది పరలోకం. హల్లెలూయా. ఆ పరలోకం ఎప్పుడు యుగ యుగాలు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మన దేవుడు మనం కోరుకున్నది ఒకటే, మీరందరూ నాతో ఉండాలని. హల్లెలూయా. ఈ రోజున సారమ్మక్క చాలా భక్తిపరురాలు. ఎందుకంటే నాకు వివాహం అయిన కాడ నుంచి, ప్రేమ సాగర్ పాష చెల్లిని చూసిన కాడ నుంచి పరిచయం. ఎప్పుడు నవ్వుతానే మాట్లాడిద్ది, ఎప్పుడు నవ్వుతానే మాట్లాడిద్ది. అలాగే నేను లోక ఏదైనా గోకున అక్కేమైనా మాట్లాడితే లోకన్న ఒక మాట ఆగనగానే అక్కడ ఆగిపోద్ది, ఇంక మాట్లాడదు. నిజంగా మాట్లాడిద్ది. నేను అంటాను, కలుషితం లేకుండా మాట్లాడిద్ది, కలుషితం లేకుండా మాట్లాడిద్ది.
దైవ సేవకులను ప్రేమించే కుటుంబం అంటే ఇదే నాకు తెలిసి. నేను ఇప్పుడు చాలాసార్లు చాలా చోట్ల సేవ చేసిన, దాదాపు పది సంవత్సరాల వరకు అనుభవం నాకు సేవలో, పది పదహైదు పదహైదు సంవత్సరాల వరకు. ఎట్లా అంటే మన ఇంట్లో లేదు, మనం అప్పుల్లో ఉన్నాము.
రాలేకపోయాను, అది బాధ. సరే, ఇంతవరకు దైవజనులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి, మన క్రైస్తవ విశ్వాసాన్ని గురించి చాలా మాటలు చెప్పారు. నేనేమి చెప్పదలుచుకోవట్లేదు, కానీ ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకుంటాను. మిగిలినటువంటి ప్రపంచ ఆలోచన విధానానికి క్రైస్తవ ఆలోచన విధానానికి తేడా ఏంటంటే, మరణం విషయంలో నిరీక్షణ, నిరీక్షణతో కూడుకున్నటువంటి మరణం క్రైస్తవులదే. క్రైస్తవేతరులది నిరీక్షణ లేనటువంటి మరణం. ఇంతకీ నిరీక్షణ అంటే ఏంటి? నిరీక్షణ అనే పదాన్ని మనం విన్నాం, కానీ నిరీక్షణ అంటే ఏంటి అంటే, మీరు ఒక చిక్కుడు విత్తనం రూపంలో ఉండేటువంటి ఒక గులకరాయిని సంపాదించి, ఏ రూపంలో ఉండాలి? చిక్కుడు విత్తనం రూపంలో ఉండేటువంటి ఒక గులకరాయిని సంపాదించి దానిని నేలలో పెట్టి క్రమం తప్పకుండా పూట పూట నీళ్లు పోయండి. దాని పక్కనే చిక్కుడు విత్తనాన్ని కూడా పెట్టి నీళ్లు పోయండి. మూడు రోజుల తర్వాత ఎటువైపు నుంచి మొలకొస్తుంది? చిక్కుడు విత్తనంలో మొలకొస్తుంది. అదేంటి గులకరాయి కూడా చిక్కుడు విత్తనం రూపంలో ఉంది కదా, దాంట్లో ఎందుకు రాదు?
చిక్కుడు విత్తనం రూపంలో ఉంటే మొలక రాదు. చిక్కుడు విత్తనం లోపల అంకురం అని ఒకటి ఉంటుంది, సన్నటి అంకురం ఒకటి ఉంటుంది. అది నిద్రాణ స్థితిలో ఉంటుంది. అది ఉన్నప్పుడు ఆ నీళ్ళకి అది మేల్కొంటుంది. విత్తనం నీళ్లు తగిలినప్పుడు మొలకెత్తుతుంది. గులకరాయి విత్తనం రూపంలో ఉన్నా సరే మొలకెత్తదు. నిరీక్షణ అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద మన విశ్వాసం ఉంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలా తిరిగి లేచాడో మూడవ దినాన్న మనం కూడా అలాగే తిరిగి లేస్తాం. అది క్రైస్తవులకి క్రైస్తవేతరులకి తేడా. యేసు ప్రభుని అంగీకరించి మరణిస్తే నేను తిరిగి లేస్తాను, విత్తనం లాంటి వాడిని అనేటువంటి విశ్వాసం. అందుకనే మనం క్రైస్తవులు మరణించినప్పుడు పెట్టెలో పెట్టి సమాధి చేస్తాం, ఒక విత్తనం లాగా పాతి పెట్టు పాతి పెడతాం మనం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మతం కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజ దేవుడు, ఈయనే దేవుడు, మానవుడి కోసం వచ్చి శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు ఆయన. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నామంటే విత్తనంలాగా మనం మారుతున్నాం, నిరీక్షణలోనికి వస్తున్నాం. నేను ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించాను, నేను మరణిస్తాను ఒకానొక రోజు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా మూడవ దినాన్ని తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు, అలాగే నేను లేస్తానని నిరీక్షణ నాకు ఉంది. కనుక నిరీక్షణతో కూడుకున్నటువంటి మరణం క్రైస్తవులది. ఇంతవరకు సహోదరులు చెప్పినట్టుగా లేఖనాలే ఇక చిన్నాన్నని చిన్నాన్న కుటుంబాన్ని ఆదరించాలి, ముందుకు నడిపించాలి. చిన్నాన్న కుటుంబాన్ని ఆదరించడానికి Rayachoti ప్రాంతం నుండి, చక్రంపేట నుండి, పలు ప్రాంతాల నుండి వచ్చినటువంటి దైవజనులందరికీ చిన్నాన్న తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దేవుడు ఘనంగా జరిగించాలని నమ్ముతూ అందరికీ ధన్యవాదాలు, శుభాలు.
ఆమె ఎంతో ఆయాస దుఃఖం వచ్చింది, గాలి పీల్చుకోలేకుంది. అయినప్పటికీ ఏడుపు అనేది రాలేదు, మమ్మల్ని బాధ పెట్టలేదు, మమ్మల్ని బాధ పెట్టలేదు.
అయ్యా నీ మహిమను ఒకసారి చూపెట్టు అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు కదా, నా మంచితనమంతయు నీకు చూపెడతాను. శారము నుండి నేను చూసింది, నేను నేర్చుకుంది, నేను కూడా శారమును కొంతవరకు ఫాలో అవుతున్నాను, ఇంకా అలా ఉండాలని కోరుకుంటున్నాను. ఆమె మంచితనం ఏంటంటే ఆమెకు ఒక శత్రువు లేడు, వీరితో మాట్లాడదనేది లేదు. ఇలా మనం మా సేవకులు ఉండగలమా? లేకపోతే విశ్వాసులు మీరు ఉండగలరా? అందరికీ నమస్కారం పెడతాం. మనం పెట్టగలమా? అందరికీ సేవకులు పెట్టగలమా?
నీ పక్క వాళ్ళకి, నీ కుటుంబస్తులకి, నీ పనిచేసే దగ్గర, గ్రామంలో, ఇప్పుడు మీ గ్రామం ఉన్నారు కదా, ఇది కమ్మలు కూడా ప్రతి ఇంటికి వెళ్తుంది ఆమెకు, అంత స్వేచ్ఛ ఉంది. అంటే ఆమె ఎవరికి చీమ ఒకట చీమ కూడా హాని చేయని ఈ గ్రామంలో మంచి సాక్ష్యం కలిగి ఉంది, సేవకుల మధ్యలో మంచి సాక్ష్యం కలిగి ఉంది, మా మధ్యలో సంఘములో మంచి సాక్ష్యం కలిగి ఉంది. లూకకు శారమ్మకు మాకు దాదాపుగా పదిహేను సంవత్సరముల అనుబంధం ఉంది. మంచి బిడ్డలు, ఆత్మీయమైన బిడ్డలు. లూకా మా కొరకు తెగించేవాడు అన్నాడు. అకుల ప్రిస్కిల్లాలు ఏ విధంగా ప్రాణం పెట్టే వాళ్ళు, మరి నా కొడుకు చనిపోయినప్పుడు, దేవుడిచ్చిన కుమారుడు చనిపోయినప్పుడు నేను పాశ్రమ చాలా కృంగిపోయాం. చర్చిలో ఆ నైట్ అంతా ఉన్నాం. మాతో పాటుగా లూకా ఉన్నాడు. మా బాధల్లో తను షేర్ చేసుకున్నాడు. ఆ నైట్ అంతా నేను చర్చిలో ఉంటే లూకా కూడా తన భార్య కూడా మాతోనే పడుకుంది. లూకా
అక్కడ ఖచ్చితంగా రావాలి, కుటుంబంతో రావాలి, పిల్లల్ని తీసుకొని రావాలని చెప్పింది. అదే నాతో మాట్లాడినటువంటి చివరి మాట. నిజంగానే ఇందాక ప్రేమ్ సాగర్ పాస్టర్ గారు చెప్పినట్టుగా నిజంగా ఈ యొక్క కూడికను బట్టి చెప్తున్నటువంటి ఆదరణ. నిత్య జీవము పొందుటకు, రక్షణ పొందుటకునునైనా మేము కూడా తండ్రి ఇటువంటి మంచి సాక్ష్యము కలిగి, భక్తి కలిగి మేము కూడా మరణించినారు తండ్రి, వారందరూ రక్షణ పొందాలయ్యా. దేవా, క్రీస్తునందు మృతి నొందిన వారు ధన్యులన్నావు. ఆ ధన్యకరమైన జీవితం ఈ గ్రామం అంతటికి నీ కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాము, రక్షణ కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాము. ఈ జ్ఞాపకార్థ కూడికను బట్టి నైనా వీరందరినీ సన్నిధానానికి వచ్చినైనా రక్షించబడినట్టు సహాయం చేయమని అడుగుచు వేడుకొచ్చునైనా. చేరువచ్చిన వారిని బట్టి, సేవకులను బట్టి నైనా ప్రతి ఒక్కరిని బట్టి నీకే స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లిస్తూ మరొకసారి లూకన్న వారి కుటుంబాన్ని ఆదరిస్తూ దీవిస్తూ యేసు నామంలోని అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ కుడి వచ్చిన మనకందరికీ, సంఘములంతటికి, ముఖ్యంగా లూకకు తన కుమారునికి సదా తోడయుండి ఆదరించి బలపరిచి తన సేవలో గొప్పగా వాడుకునుగాక.
పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోధించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.